అందరికీ నమస్కారం. Welcome back to our channel mithai shailaja. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మహాశివుణ్ణి వేడుకుంటూ welcome to today's vlog అండి. ఈ వ్లాగ్లో మనందరికీ, మన లేడీస్కి అందరికీ ఇష్టమైన ఒక మంచి 5-6 రకాల బ్లౌజ్ల కంప్యూటర్ వర్క్స్, అలాగే బ్లౌజ్ స్టిచ్చింగ్, కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో అవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. అదేవిధంగా ఈ video ద్వారా ఇప్పుడే నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తర్వాత ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేస్తే అన్ని వీడియోలు షార్ట్స్ అయితే మీకు నోటిఫికేషన్ల రూపంలో వస్తాయండి. మన ఛానల్లో ఇలాంటి కంప్యూటర్ వర్క్స్ సంబంధించిన బ్లౌజెస్ డిజైన్స్, అలాగే మోటివేషనల్ కోట్స్, అదేవిధంగా bhagavatham, భగవద్గీత శ్లోకాలు, పద్యాలు, నీతి కథలు చెప్తూ నా లైఫ్లో జరిగే విశేషాలనైతే చెప్తూ వస్తున్నానండి. తప్పకుండా నా ఛానల్ని విజిట్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పాత సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు నా ఛానల్ని ఆదరిస్తున్నందుకు. అదేవిధంగా కామెంట్లో కూడా తెలియచేయండి ఈ బ్లౌజెస్ ఎలా ఉన్నాయో, కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో మీరు కూడా చూసేయండి. చూస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది, మీరు కూడా ఎలా కుట్టించుకోవాలో, ఎలా ఉంటాయో అనేసి కదా. మనందరికీ చాలా ఇష్టమైన పనులు కదా ఇవన్నీ. బ్లౌజెస్ ఎలా కుట్టించుకోవాలి, ఎలా వర్క్స్ చేయించుకోవాలి, ఎలా డిజైన్స్ కుట్టించుకోవాలి అనేసి. ఇవన్నీ ఎక్కడి నుంచి వీడియోలు తీస్తానని అనుకుంటున్నారా? మా ఇంట్లో ఒక షట్టర్లో ఒక boutique సిస్టర్కి రెంట్కి ఇచ్చామండి. తను ఈ విధంగా కంప్యూటర్ వర్క్స్ వేపిస్తూ తను బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేస్తూ ఉంటారు. బ్లౌజెసే కాదండి, డ్రెస్సెస్, ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్, చోలీస్, గాగ్రా చోలీస్, అదేవిధంగా లాంగ్ ఫ్రాక్స్, అదేవిధంగా క్రాప్ టాప్స్, చాలా రకరకాల దుస్తులైతే డిజైనర్ వేరుగా కుట్టిస్తూ ఉంటారండి. మీరు కూడా ఇక్కడ వాళ్ళైతే తప్పకుండా కుట్టించుకోండి. అదేవిధంగా టైలర్స్కి కూడా పనికొస్తుందండి ఈ video. ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలి, ఏ విధంగా కంప్యూటర్స్ వర్క్కు సంబంధించిన థ్రెడ్స్, కలర్స్ ఏ విధంగా వినియోగించుకోవాలో టైలర్స్ కూడా చూడండి ఒకసారి ఈ వీడియోని. అదేవిధంగా లేడీస్ తమ కాళ్ళపై తాము నిలబడి కుటుంబానికి ఆసరాగా నిలబడితే ఆ కుటుంబం చక్కగా ఉంటుందండి. ఎంతసేపు ఒక భర్త మాత్రమే సంపాదిస్తే ఇప్పుడున్న కాలంలో అసలు సరిపోదు కదా. అదేవిధంగా మన క్రియేటివిటీని కూడా బయట పెట్టుకోవాలండి. ఎంతసేపు ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండడమేనా? ఈ విధంగా మన క్రియేటివిటీ, పెయింటింగ్స్ కానీ, కుట్లు కానీ, అల్లికలు కానీ, tailoring కానీ, సింగింగ్ కానీ, అదేవిధంగా డ్యాన్సింగ్ కానీ, బ్యూటీ పార్లర్ కానీ, ఇలా ఎవరికి తోచిన విషయాలు, క్రియేటివిటీ, ప్రతి మనిషికి ఒక సృజనాత్మకత ఉంటుందండి. ఆ సృజనాత్మకతను మనము కనిపెట్టుకొని దాన్ని కొద్దిగా దాంట్లో శిక్షణ పొంది దాన్ని మనకు ఆదాయ వనరుగా మార్చుకుంటే మనకు చాలా సంతుష్టిగా, మనకు సంతృప్తిగా కూడా ఉంటుందండి. ఇంట్లో పనులు హౌస్ వైఫ్గా ఉంటే ఇంట్లో పనులు చేసుకుని ఎంతసేపు ఖాళీగా ఉంటామండి కదా. ఇలా మనకు ఏ విధంగా వచ్చిన కళను ఆ విధంగా మనము ఉపయోగించుకొని ఒక కుటుంబానికి ఆదాయాన్ని చేకూర్చి మగవాళ్లకు కాపురానికి కావాల్సిన వేడి నీళ్లకు చన్నీళ్ళుగా అంటారు కదా, ఆ విధంగా కుటుంబానికి మనము ఆసరాగా ఉండడము మరి ఎంత ముఖ్యమో ఒకరి కాళ్ళపై నిలబడడానికి కూడా మనకు కూడా కొద్దిగా అనిపిస్తూ ఉంటుంది కదండి. నాకైతే అనిపిస్తుందండి, భర్తపై ఆధారపడడం కూడా మనకు అంత మంచిది కాదనిపిస్తుంది. ఎందుకంటే మన సొంత కాళ్ళపై నిలబడితే మనకు కొద్దిగా ఆదాయం మంచిగా ఉంటే పిల్లలకి ఇష్టం వచ్చింది కొనిపెట్టొచ్చు, వాళ్ళకి బుక్స్ కానీ ఇంకేమన్నా ఇతరత్ర ఖర్చులు ఉన్నా కానీ మనం సొంతంగా మన చీరలు కొనుక్కోవడము, మన బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయించుకోవడము, ఇట్లా వర్క్స్కి కొద్దిగా డబ్బులు అయితే ఎక్కువగానే అవసరం వస్తాయి కదా, ఈ విధంగా చేయించుకోవచ్చు. అదేవిధంగా పిల్లలకు డ్రెస్సెస్ ఇప్పించుకోవచ్చు, కొద్దిగా ఏమైనా నగలు కొనుక్కోవచ్చు. ఇంకా ఏమంటారు, ఇప్పుడున్న కాలంలో చాలా క్రియేటివిటీ థాట్స్ పెరిగి మనకు చాలా చీరలు కూడా రకరకాలుగా వస్తున్నాయి. కొనాల్సిన అవసరం అయితే ఏర్పడుతూ వస్తున్నది కదా. అందరిలాగా మనం ఉండాలి, అందరిలాగా కూడా మనం తయారు కావాలి కదండి. ఎప్పుడు ఒకే విధంగా ఉంటే కూడా మనకు కూడా చీప్గా అనిపిస్తుంది, కొద్దిగా మనం తగ్గిన వాళ్ళలాగా కూడా అనిపిస్తుంది కదండి. ఎప్పుడు అలా ఉండకుండా మనం కూడా ఒక ఆదాయ వనరుని సృష్టించుకొని మనకు నచ్చినట్లు ఉన్నంతలో మనకు మంచి మార్గంలో వెళ్ళేటందుకు కావాల్సిన విధంగా ఉండొచ్చు. అదేవిధంగా పిల్లలకు పుస్తకాలు కొనివ్వచ్చు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడు వచ్చిన మోడర్న్ కాలంలో ఖర్చులు బాగా విపరీతంగా ఉన్నాయి. కంపల్సరీగా మనము ఒక ఆదాయ వనరుని అయితే క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం అయితే మన మహిళల పైన అయితే తప్పకుండా ఉందండి. ఏమంటారు ఈ విషయానికి? నేను చెప్పిన దానికి కామెంట్లో అయితే తెలియచేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైనా టైలర్స్ ఉంటే కంపల్సరీ ఈ video ని షేర్ చేయండి, వాళ్ళకు పనికొస్తుంది. ఇక్కడ చూడండి, చాలా కాంబినేషన్స్తో కూడిన బ్లౌజెస్ డిజైన్స్ కానీ computer works డిజైన్స్ కూడా పెడుతూ వస్తున్నాను. ఇంతకుముందు కూడా షార్ట్స్లో కూడా పెట్టాను, అవి కూడా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్నీ వస్తాయి మీకు. ఇక్కడ చూడండి, ఈ సిస్టరు తన boutique నిర్వహించుకుంటూ ఇలా తన కాళ్ళపై తను నిలబడుతూ కుటుంబానికి అండదండగా ఉంటూ ఇదే ప్రధాన ఆదాయ వనరుగా ఏర్పరచుకున్నదండి. తను చిన్నప్పుడు ఆటపాటలతో ఇంటర్ స్థాయిలో నేర్చుకున్న ఈ చదువే తనకిప్పుడు కుటుంబానికి అండగా నిలుస్తుందని చెప్తూ ఉంటుందండి. ఏదైనా ఒక పని వస్తే మనం ధైర్యంగా బతకడానికైతే ఉంటుందండి. ఎప్పుడు ఒకటే లాగా ఉండదు కదా సమయము, టైం అయితే ఎప్పుడు ఒకలాగానే ఉండదు. సపోజ్ భర్త చనిపోతే మనం ఏ విధంగా బతకాలి అనేది ధైర్యంగా నిలబడేదే ఈ క్రియేటివిటీ అండి. కరెక్టే కదా. ఎప్పుడు మనము ఏమంటారు, కీడెంచి మేలెంచాలి అని అంటారు పెద్దోళ్ళు. అంటే ఎప్పుడు మంచిగా ఉంటుందని ఎప్పుడు అనుకోకండి. ఒకవేళ ఫర్ సపోజ్ ఈ చెడ్డ సిచ్యువేషన్లో చాలామంది వెనకటి కాలము మనము భర్తలు చనిపోయిన వాళ్ళు ఏ విధంగా బతకాలనేసి కొద్దిగా దిగాలు పడిపోయేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేదు. చాలా బతకడానికి చాలా మార్గాలు ఉన్నాయండి. ఏ పని చేసుకొని బతకడానికైనా మనకు ధైర్యం అయితే చాలా వస్తుందండి. ఎప్పుడు మనం నిరాశ పడకుండా ఏదో ఒక పని చేసుకొని బతకడానికి, నిలబడడానికైతే ఇలాంటి పనులు చాలా పనికొస్తాయి. చదువుకున్న వాళ్ళైతే ఏమైనా ఉద్యోగాలు చేస్తారు. ఇంకా చదువు సరిగా లేని వాళ్ళు, ఇంకా క్రియేటివిటీ, చదువు కన్నా క్రియేటివిటీ చాలా గొప్పదండి నేను అనుకుంటాను. ఒక పెయింటింగ్ కానీ, tailoring కానీ, అదేవిధంగా మన చేతిలో వర్క్ ఉంటే మన ఇంట్లోనే ఒక tailoring boutique పెట్టుకుంటే మనకు మనమే బాస్ కదా. మనము ఆఫీస్కి వెళ్తే ఒక బాస్ కింద పనిచేయాల్సి వస్తుంది. వాళ్ళు చెప్పినట్టు మనం వినాల్సి వస్తుంది. వాళ్ళు ఆ టైమింగ్స్ని మనం ఫాలో కావాల్సి వస్తుంది. తప్పకుండా కట్టేసినట్టు ఆ టైమింగ్స్ని ఫాలో చేస్తేనే మనకు అక్కడ శాలరీ ఉంటుంది కదా. ఇక్కడ ఏం లేదండి, ఎప్పుడు పని చేసినా మనమేం బాస్. అంటే ఏ టైంకి చేసుకున్నా మనమే. కాకపోతే కస్టమర్స్కి టైంకి అడిగినప్పుడు ఇవ్వాల్సి అయితే ఉంటుంది కదా. కరెక్టే కదండి. అదేవిధంగా మీకు కూడా ఈ tailoring అంటే ఇష్టమా? తప్పకుండా కామెంట్లో అయితే తెలియచేయండి. ఇక్కడ మన ఛానల్లో వచ్చేసి భాగవత పద్యాలు, భగవద్గీత శ్లోకాలు, నీతి కథలు అయితే చెప్పుకుంటూ వస్తున్నాం కదా. పాత సబ్స్క్రైబర్స్కి అయితే తెలుస్తుంది. ఇక్కడ నేను శ్రీమద్ bhagavatham లోని రుక్మిణీ కళ్యాణంలోని ఒక మంచి ఫేమస్ ఒక పద్యం చెప్తున్నాను, వినండి. తెలిసిన వాళ్ళైతే వినండి, తెలుస్తుంది. చాలా మంచి పద్యం అండి ఇది, మనమందరం కూడా వినింటాము. ఇది మీరు నేర్చుకోండి, పిల్లలు కూడా నేర్పియండి, ఎందుకంటే చాలా మంచి పద్యం ఇది. అమ్మలగన్న అమ్మను పూజిస్తూ ఆ రుక్మిణీదేవి ఏ విధంగా పలుకుతుందో ఈ పద్యంలో ఉందండి. ఉత్పలమాల పద్యం ఇది. నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు గదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివి గదమ్మ హరింపతి జేయు మమ్మనిన్ నమ్మిన వారికెన్నడు నాశము లేదు గదమ్మ ఈశ్వరీ. ఈశ్వరిని పూజిస్తూ ఉందండి రుక్మిణీదేవి. పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు. ఆ దంపతులకు ఈ రుక్మిణీదేవి తన కోరికను తన పూజలతోటి తన కలను సాకారం చేయండి పార్వతీ పరమేశ్వరులారా అని తన మనవిని ఈ పద్యము ద్వారా తన మనవిని చెప్తూ వస్తున్నదండి. దాని తాత్పర్యం చూడండి.
ఇట్లా పద్యాలు చదివితే కూడా మనకి నత్తి రాదండి. మనకు ఇప్పుడు సెల్ ఫోన్ల కాలంలో ఫోన్లు చూస్తున్నాము, మాటలు తక్కువవుతున్నాయి కదా. రాను రాను మాటలు అంటే స్పీచ్ థెరపీ అని ఒకటి డాక్టర్స్ పెడుతూ వస్తున్నారు కదా. ఆ స్పీచ్ థెరపీ ద్వారా మాటలు నేర్చుకొనడానికి చాలామంది వెళ్తున్నారు. అది కాకుండా పిల్లలకు, అది రాకుండా పిల్లలకు మనము మాటలు ఆడుతూ ఉండాలండి. పిల్లలతోటి మాటలు ఆడిపిస్తూ ఉండాలి. అదేవిధంగా పుస్తకాలు ఇచ్చి చదవమని చెప్పాలి, లౌడ్గా గట్టిగా చదవమని చెప్పాలి. మనం కూడా వాళ్ళ ముందు గట్టిగా చదివితే ఈ విధంగా స్పీచ్ థెరపీ డెవలప్మెంట్ అయ్యి మాటలు మంచిగా వస్తాయి, తడబడకుండా నత్తి రాకుండా అయితే ఉంటుందండి. చాలామందిని నేను చూస్తాను, మాటలు రాకుండా చాలామంది అవుతున్నారు ఈ మధ్యన. చూడండి దీని తాత్పర్యము. అమ్మా, సనాతనులైన ఆది దంపతులు మీరు, ఉమామహేశ్వరులైన మిమ్ములను నేను మదిలో నమ్మితినమ్మా. అమ్మలగన్నయమ్మ, మేటి పెద్దమ్మ, మిమ్ములను నేను బాగుగా భజించుచుంటిని గదమ్మా. నీవు దయాసాగరివి గదమ్మా. శ్రీహరిని నాకు పతిగా ప్రసాదింపుమమ్మా. నిన్ను నమ్మిన వారికెన్నటికిని నాశము లేదు గదమ్మా సర్వేశ్వరి అని మొక్కి బ్రాహ్మణ ముత్తైదులకు తాంబూలాలనిచ్చి, చెరుకుగడలనిచ్చి, కంఠసూత్రములను, చీరలను ఇచ్చి రుక్మిణి పూజించెను. వారు ఆమెను శిరసుపై అక్షతలు జల్లి ప్రేమతో అమితముగా దీవించిరి. అమితముగా అంటే ఎక్కువగా. ఆమె తలనిండా అక్షంతలతో శివానికి నమస్కరించి, శివాని అంటే ఇక్కడ పార్వతీదేవి అండి, తేలిక పడిన మనస్సుతో నెమ్మదిగా బయటకు వచ్చెను. శివాని అంటే పార్వతి, రమ అంటే పార్వతి, రమ అంటే లక్ష్మీదేవి. రమ అంటే పార్వతీదేవి. ఈ విధంగా ఉమా అంటే పార్వతీదేవి. చాలా నామాలు ఉన్నాయండి దేవికి. అదేవిధంగా అప్పుడు ఆ కన్య ఏ రీతిగా కనిపించనగా, అప్పుడు ఆ కన్య ఏ విధంగా కనిపించిందంట అంటే ఇక్కడ రుక్మిణీదేవికి ఇంకా పెళ్లి కాలేదు. ఆమె శ్రీహరిని భర్తగా కోరుతున్నదండి ఈ పద్యంలో. కారు మేఘముల మధ్య మెరిసే విద్యుల్లతవలే, చంద్రమండలము నుండి దిగివచ్చిన లేడి పిల్లవలే, విష్ణుమూర్తి దేవదానవులకు అమృతమును పంచి ఇచ్చుటకై అవతరించిన మోహిని వలె, సాగర మథనమున ఉద్భవించిన లక్ష్మీదేవి వలె, మానస సరోవరమున స్వర్ణ కమలముల మధ్య దర్పముతో విహరించు రాజహంసవలే, వక్షోజ భారమును మోయలేని సన్నని నడుముగలదిగాను, రత్నఖచిత కాంచన కర్ణాభరణ కాంతులు చెక్కిళ్లపై మెరియునదిగాను, కమలముల సుగంధములచే ఆకర్షింపబడిన నల్లని గండుతుమ్మెదల సమూహము వలె కనబడుతూ కురులతో ఉన్నదిగాను, సుందర మందహాస కాంతులు బాలచంద్రికా సౌందర్య శోభను వెదజల్లు వదనము గలదిగాను, సువర్ణ వర్ణ చంద్రవదనమునకు శోభను చేకూర్చునట్టి ఎర్రని అధరములు కలదిగాను, మన్మథ బాణములు వంటివిను రాజపుత్ర వీరుల హృదయములను భేదించునట్టి వియును అయిన వాడిచూపులు గలదిగాను, వీణుల విందుగా వినిపించు గజ్జల అందియల ధ్వనులను వెదజల్లు నదిగాను కనిపించుచున్న రుక్మిణీ దేవి శ్రీహరి రాకకు ఎదురు చూస్తూ పాదచారిణి అయి నడుస్తూ వీరమోహిని అయి వచ్చుచుండగా తుమ్మెదల వంటి నల్లని ముంగురులతో, పూర్ణ చంద్రబింబము వంటి ముఖముతో, లేడి కనుల వంటి కన్నులతో, లేత మామిడి చిగురు వంటి పెదవులతో, కోకిల కంఠముతో, లేత తమలపాకుల వంటి పాదములతో చక్కగా సౌష్ఠవముగా పెరిగిన ఒక మంచి అపురూప సౌందర్య రాశిలా మదపుటేనుగు మందహాసముతో నడుచుచున్న ఎర్ర కలువల వంటి హస్తములు గల సింహము వంటి నడుము గల పద్మగంధి అయి రుక్మిణి చూపరులను విభ్రాంతులుగా చేసిందట. చూడండి, కవి ఎంత మధురంగా ఒక చిన్న పద్యాన్ని ఇంత వర్ణిస్తూ వస్తున్నాడు చూడండి తన తాత్పర్యం లోపల. ఇవన్నీ మాటలు పలుకుతూ ఉంటే మనకి ఎంత మంచిగా తెలుగు ఎంత బాగుంది కదా, బ్యూటిఫుల్ తెలుగు అనిపిస్తుంది కదండి. ఇంగ్లీష్ కంటే తెలుగు చాలా అందమైన భాష అండి. ఎంత మంచిగా వివరించి రాస్తే, ఎంత అందంగా వివరించి రాస్తే అంత అందంగా ఉంటుందండి తెలుగు. అదేవిధంగా ఇంకా వర్ణిస్తూ ఉన్నాడండి తన గురించి. మరియు ఆ సుందరి యొక్క సిగ్గుతో కూడిన మందహాసమును చూసిన రాజకుమారులందరూ బాటకిరువైపులా నిలుచొని మతులు పోగొట్టుకొని ధైర్యములు దిగనాడి గాంభీర్యములను విడిచి గౌరవాలను మరిచి చేష్టలు మాని ఎరుకలుడిగి, అంటే తమను తామే మర్చిపోయారంట అండి ఈ రుక్మిణీదేవి అందాన్ని చూసి. అంతగా అందగత్తెనంట రుక్మిణీదేవి. ఆ పూజ చేస్తూ బయటికి వస్తుంటే శ్రీహరి ఎదురుపడ్డాడంట. ఆ శ్రీహరిని క్రీగంటి చూపులతో శ్రీకృష్ణుని గురించి వెదుగుచునుచు ఆ రాజకుమారులను ఒక్కొక్కరిగా పరికించి చూచుచుండెను. అప్పుడు కనియన్ రుక్మిణి చంద్రమండలముకున్ కంఠీరవేంద్రవాల అగ్ను నవాంభోజ దళాక్షు జారుతర్వక్షున్ మేఘ సంకాశ దేహు నగారాతి గజేంద్ర హస్త విభవ నిభాబాహు చక్రి బీతాంబరున్ ఘనభూషాన్వితు గంబుకంటు విజయోత్కంఠున్ జగన్మోహనున్. చూడండి, ఇక్కడ శ్రీకృష్ణుని చూస్తూ ఉందంట. ఆ శ్రీకృష్ణుడు ఏ విధంగా ఉన్నాడో ఈ పద్యంలో అయితే ఉందండి. చంద్రబింబము వంటి మోము కలవానిని, అంటే శ్రీకృష్ణుడి యొక్క అందము. ఇప్పుడు ఇంతసేపు ఇంతకుముందున్న పద్యంలో రుక్మిణీదేవి అందము, ఆమె చేష్టలు అవన్నీ అక్కడ ఉన్నాయి కదా. ఇక్కడ శ్రీకృష్ణుని యొక్క చేష్టలు అందము. చంద్రబింబము వంటి మోము కలవానిని, సింహ నడుము గలవానిని, కమల రేకుల వంటి నేత్రములు గలవానిని, విశాల వక్షుని, నీలి మేఘశ్యాముని, ఏనుగు తొండముల వంటి బాహువులు కలవానిని, అంటే ఏనుగు తొండము వలె పెద్దగా ఉన్న భుజములు కలవాడంట కృష్ణుడు. సర్వాలంకార భూషితుని, శంఖము వంటి కంఠములు గలవానిని, చక్రహస్తుని, విజయోత్సాహుని, జగన్మోహనుని, శ్రీకృష్ణుని గాంచెను రుక్మిణీదేవి. ఇక్కడ చూడండి ఎన్ని రకాలుగా అలంకారాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, శంఖము వంటి కంఠము ఉందంట. చక్రహస్తుడు అంటే చేతిలో చక్రం ఉంటుంది కదా, అందుకే చక్రీ అంటారు, చక్రధారి అంటారు కృష్ణుణ్ణి. అతని రూప వయో లావణ్య వైభవ గాంభీర్య చాతుర్య తేజో విశేషములకు సంతసించి మన్మథబాణ పీడితయై రథమునెక్క గోరుచుండు కన్యకారత్నమును చూచి శత్రురాజులు చూచుచుండగా మందగమనమున వచ్చు మదపుటేనుగవలె వచ్చి అచ్చటనున్న రాజుల గుంపులను లక్ష్యపెట్టక తృణీకరించి రాజకన్యకను తెచ్చి తన రథముపై నిడుకొని, అంటే కూర్చొని పెట్టుకున్నాడంట శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని. భూమి ఆకాశములు దద్దరిల్లునట్లుగా శంఖము పూరించెను. శ్రీహరి బలభద్ర సమేతుడై యాదవసేన వెంట వచ్చుచుండగా ద్వారకానగర మార్గము పట్టి పయనించెను. అంత జరాసంధునికి లోబడియున్న రాజులందరూ శ్రీకృష్ణుని సాహసకృత్యమును సహింపలేని వారై ఇట్లు భావించిరి. సింహము చేసిన వేట యొక్క ఘనతను దాని వెనుకను తిరుగు క్షుద్రజంతువు కాజేయునట్లు మన వంటి గొప్ప రాజరికపు చిహ్నమైన ఈ రాజకన్యను మతిచెడిన ఈ గొల్లలు ఎత్తుకొని పోవుచుండగా మన శౌర్యమెందులకు, ఈ శస్త్రాస్త్రములన్నీ ఎందుకు? కాల్పన ఈ సుందరిని మనము విడిపించకున్న పురవీధులందును నగరములయందున్న ప్రజలు నవ్వరా, గేలి చెయ్యరా అని ఆ జరాసంధాది రాజులు తమలో తాము తర్కించుకొని రోషములను మనస్సులలో నింపుకొని వెంటనే ఉద్యమించి కవచ ధనుర్బాణాది సాధనములను ధరించి పంతములాడుకొని తమ తమ చతురంగ బలములతో గూడ యాదవుల వెంటపడి సమీపించి నిలువుడు నిలువుడు అని ధిక్కరించి పలికి అతిశయించి వారిపై బాణవర్షములను కురిపించగా యాదవ వీరులు బాణముల నెక్కుపెట్టి ధనుష్టాంకారములు చేసి నిలువబడిరి. అప్పుడు శత్రుసేనలు బలపటాటోపములతో యాదవ సైన్యములను బాణవర్షముచే కప్పివేయుటను గాంచిన రుక్మిణి సిగ్గుతోనూ భయముతోనూ భీత హరిణము వలె శ్రీహరి వంక చూచెను. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమె భయమును గుర్తించి ఇట్లనెను: పద్మాక్షి, చూచుచుండుము, మన యాదవ వీరులు శత్రుసేనలయందెట్ల చొచ్చుకొని పోయి వారినే విధముగా చీల్చి చెండాడెదరో నేడు చూడుము అని ఆమె నూరడించి భయము తీర్చెను. అంత బలభద్ర ప్రముఖులైన యాదవ వీరులు ప్రళయకాలము పిడుగుల వలె విరుచుకు పడుచు జరాసంధాది శత్రురాజ సమూహముల సేనలపై అసమాన పరాక్రమముతో బాణ పరంపరలను కురిపించగా ఆ బీభత్సమైన రణరంగ మెట్టులుండెననగా చీల్చబడిన మత్త గజములతోనూ విచ్ఛిన్నమైన గుర్రములతోనూ విరిగి ముక్కలైన రథములతోనూ చంపబడిన పదాతి సేనలతోనూ ఖండింపబడిన మస్తకములు వక్షములు కంఠములు హస్తములు తొడలతోనూ విరిగిపోయిన గదలు ఖడ్గములు శూలములు బాణములతోనూ పతనమైన ధ్వజములు చామర ఛత్రములు రక్త ప్రవాహముతోనూ భూత బేతాళ కళకళ ధ్వనులతోనూ రక్త మాంసాదులను తినగోరు జంబుకములు గద్దలు రాబందులతోనూ కోలాహలముగా ఉండెను. ఎలా ఉందండి శ్రీమద్ భగవద్గీత భాగవత పంచరత్నములలోని రుక్మిణీ కళ్యాణంలోని రుక్మిణీదేవి ఆ పార్వతీ పరమేశ్వరులను ఆ శ్రీహరిని తనకు పతిగా ఇమ్మని వేడుకొనే ఒక పద్యము, అదేవిధంగా శ్రీకృష్ణుడి యొక్క అందాన్ని వివరించే ఒక పద్యము. ఇంతేనండి. మంచి video తోటి మీ ముందుకు వస్తాను.